ఈరోజు శ్రీ పెద్దింటి సీతారాం భార్గవ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో భవన నిర్మాణం మన లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో, సూర్యనారాయణమూర్తి వారి సన్నిధిలో కోనేరు వద్ద జరుపుకోవడం బ్రాహ్మణ సమాఖ్యకు చాలా ఆనందదాయకం, చాలా శుభసూచకం. ఈ ఇక్కడ ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమం జరుపుకోవడానికి మాకు ఈ స్థలం కేటాయించిన స్థానిక ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి దంపతులకు, అలాగే కోరుకొండ స్థానిక సర్పంచి శ్రీ కరి లక్ష్మీ సరోజ గణేష్ గారి దంపతులకు, అలాగే ఆ బోర్డు మెంబర్ల వారికి, అలాగే సెక్రటరీ గారికి అందరికీ కూడా పేరు పేరున మా సీతారాం భార్గవ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. భార్గవ్ గారు అంటే మాకు ఎంతో గౌరవం. ఎందుకంటే మేము రెండు వేల పన్నెండులో ఈ బ్రాహ్మణ సమాఖ్య మేము కుర్రాళ్ళందరం కలిపి మేము మొదలు పెట్టడం జరిగింది. అంతకుముందు పెద్దవాళ్ళు ఉండేవారు, చేసేవారు. వాళ్ళు కొంత గ్యాప్ వచ్చి మానేశారు. చిన్నగారు వాళ్ళందరూ కూడా, మన శర్మ గారు వాళ్ళ చిన్న నాన్నగారు, చిన్నగారు వాళ్ళందరూ కూడా చేసేవారు. కొంతకాలం గ్యాప్ వచ్చి మానేశారు. తర్వాత మేము అప్పట్లో మోహన్ బాబు గారు సినిమాలో ఏదో బ్రాహ్మణులు కించపరుస్తూ మాట్లాడితే అది మేము ధర్నా అనేది చేసి మొదలుపెట్టి మనం కుర్రాళ్ళు అందరూ ఉన్నాం, మనం బ్రాహ్మణ సమాఖ్య స్టార్ట్ చేసి మన బ్రాహ్మణుల ఉన్నతికి పాటుపడదామనే ఉద్దేశంతో కూడా ఈ బ్రాహ్మణ సమాఖ్య స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బ్రాహ్మణులందరికీ ఏ ఆపద వచ్చినా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాము. అయితే ఏంటంటే గతంలో మేము ఎప్పుడు భవన నిర్మాణం జోలికి వెళ్ళలేదు. గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్ రావాలి, ఫండ్ వచ్చే కడదామని ఉద్దేశంతో మేము భవన నిర్మాణం జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారి దయ వల్ల శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని మేము ఆయన అడగడం జరిగింది, ఆయన స్థలం కేటాయించడం జరిగింది. అదేవిధంగా రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా ఫండ్స్ కూడా ఇమ్మని ఇమ్మని అడగడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఫండ్స్ కూడా వస్తాయని ఆశిస్తూ ఈ భవన నిర్మాణం ముందుకెళ్లాలని కోరుకుంటూ భార్గవ్ గారి మీద ఉన్న అభిమానంతో ఆయన ఎప్పుడు కూడా మాకు భార్గవ్ గారు ఎప్పుడు కూడా బ్రాహ్మణ సమాఖ్యకి ముందుండి నడిపించారని, ఏ కార్యక్రమం వచ్చినా ఏ దేనికైనా ఆయనే ముందుండేవారు. అందుకని ఆయన ఉన్న ఆయన మీద ఉన్న అపా అపారమైన గౌరవంతో మేము ఈ సమాఖ్యకు భార్గవ గాయత్రి బ్రాహ్మణ సభా సమాఖ్య అని పేరు పెట్టడం జరిగింది. అలాగే కూడా ఈ భవన నిర్మాణానికి మా గౌరవ అధ్యక్షులు విద్యాసాగర్ గారు, శర్మ గారు, కాశీపట్ల నరసింహమూర్తి గారు, భగవాన్ శర్మ గారు, ఇంకా గౌరవ అధ్యక్షులు అందరూ చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మా టీం అందరికీ కూడా, మా బాడీ టీం అందరూ, మా బ్రాహ్మణ సమాఖ్య టీం అందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. బ్రాహ్మణ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని, భవన నిర్మాణం త్వరగా పూర్తయ్యేలా సహకరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, సెలవు తీసుకుంటున్నాం. Thank you.